హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆస్ట్రేలియా టూర్లో ఆస్ట్రేలియాలో వీధుల్లో జరిగే శానిటేషన్ ప్రోగ్రామ్ గురించి చూద్దాము. ఇక్కడ చూడండి, ఈ మిషన్స్తో ల్యాండ్స్కేపింగ్ చేస్తున్నారు రోడ్డు మీద ఫుట్పాత్ పక్కన ఉండి గడ్డిని అంతా. ఇక్కడ వచ్చేటప్పటికి మనం వేస్టేజ్ మనకి డబ్బాలో తీసుకెళ్తారు కదా, అలాగే ఇక్కడ బయట పెట్టేసి ఉంటాయి అన్నమాట డబ్బాలు. వీటిని ఈ వ్యాన్స్లో తీసుకెళ్తారు. ఇలా డబ్బాలు బయట పెట్టి ఉంటాయి ప్రతి చోట, ప్రతి ఇంటి ముందు రెండు డబ్బాలు, yellow colour, red colour. Red కలర్లోనేమో మామూలు ఇదనమాట, ఎల్లో కలర్లో వెట్టదనమాట, రెడ్ కలర్లో డ్రై. ఇలాగా తీసేసుకుని అదే పోసేసుకుంటుంది అనమాట. కింద అసలు ఏం పడదు, చాలా నీట్గా మళ్ళీ అక్కడే పెట్టేస్తారు బయట. ప్రతి ఇంటి ముందు మనకు కనబడుతూనే ఉంటాయి ఇక్కడ అవి. చూడండి, మళ్ళీ పోసేసుకున్న ఏదో కింద పడినట్టుంది కొంచెం, ఇతను దిగుతున్నాడు పక్కన అసిస్టెంట్. చూడండి, ఇక్కడ ల్యాండ్స్కేపింగ్ చేసిన తర్వాత ఆ పక్కనే ఉన్న కటింగ్, ఎడ్జ్ కటింగ్ చేస్తున్నాడు ఇది ఈ మిషన్తో. చూడండి, అతను ఎడ్జ్లన్నీ కట్ చేసుకుంటూ వస్తున్నాడు నీట్గా. ఇలా ఈ ప్రతి ఇంటి ముందుకు వెళ్ళిపోయి ఈ వ్యాన్ అనేది ఈ డబ్బాల్లో తీసేసుకుంటూ ఉంటుంది అనమాట, కలెక్ట్ చేస్తూ ఉంటుంది. ఇది మాత్రం ఓన్లీ రెడ్ కలర్లో ఉన్న డబ్బాలు తీసుకుంటుంది, డ్రైది. ఈ ఎల్లో కలర్లో ఉండేది మాత్రం వేరే వ్యాన్ వస్తుంది అనుకుంటా, వస్తుందంట వేరే వ్యాన్, దాంట్లో తీసుకెళ్తారు. చూడండి, నీట్గా తీసేసుకుంటారు, పక్కన డబ్బా పెట్టేస్తుంది, ఓనర్స్ వచ్చేసి మళ్ళీ లోపలికి తీసుకెళ్ళిపోతారు. అవి ప్రతి ఇంటి ముందు మనకు కనబడుతూనే ఉంటాయి ఇవి. అలాగే ఇప్పుడు ఆ గడ్డి ఉంది కదా ఇందాక, ఆ గడ్డి మొత్తం అట్లా గాలికి పక్కకు వచ్చేస్తుంది కదా, దాన్ని మొత్తం ఈ వాక్యూమ్ క్లీనర్ డస్ట్ క్లీనర్తో డస్ట్ తీసేస్తున్నాడు అనమాట. చూసారు కదా శానిటేషన్. మీకు నచ్చితే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Rao's Vlogs.